Atmakur ప్రభుత్వ వైద్యశాల నిత్య అన్నదాన భవనంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి గారిని శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలకడం జరిగింది. మొదటిగా నిత్య అన్నదాన భవనంలో అన్నపూర్ణాదేవి అనుగ్రహం పొంది పూజా కార్యక్రమం నిర్వహించి రోగులకు సిద్ధం చేసిన వంటకాలను పరిశీలించడం జరిగింది. సభా అధ్యక్షులు కేవీ శేషారెడ్డి గారు ముందుగా డాక్టర్ సతీష్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరారు. శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారు వారిని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేయడం జరిగింది. వారితో పాటు డిఎంహెచ్ఓ డాక్టర్ ఎం పెంచలయ్య గారు మరియు కేకేఆర్ హాస్పిటల్ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మరియు Telugu భారతీ సేవా సమితి అధ్యక్షులు సోమవరపు సుబ్బరాయుడు గారికి శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాలను అందజేశారు. అదేవిధంగా SriSambhashivaCharitableTrust mister feedback పుస్తకాన్ని డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి గారు ఆవిష్కరించడం జరిగింది. మరియు డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి గారు శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారు చేస్తున్న సేవా కార్యక్రమాలకు గాను వారిని సన్మానించడం జరిగినది. ప్రార్థనతో మొదలుపెట్టి విచ్చేసిన అతిథులు మరియు వక్త నారాయణరావు గారు సుదీర్ఘంగా శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారు చేస్తున్న అనేక సేవా కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది.
నా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన డాక్టర్ గుండ్రా సతీష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆత్మకూరు ప్రముఖులందరికీ, సామాజిక సేవా సంస్థలకు, వారి కార్యకర్తలకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారికి, డాక్టర్స్కి, వారి సిబ్బందికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, Telugu భారతీయ సేవా సమితి సభ్యులకు, ఆత్మకూరు ప్రజానీకానికి, బంధుమిత్రులకు మరియు మీడియా మిత్రులకు మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మన గుండ్రా సతీష్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పాలంటే, సతీష్ రెడ్డి గారు మాకు చిన్ననాటి మిత్రుడు. తమ ప్రతిభా పాటవలతో అంచెలంచెలుగా ఎదిగి దేశ రక్షణ శాఖ DRDO chairman గా అవ్వడం మన అందరికీ గర్వకారణం. వారు ఈ విధంగా ఎదగడం మన ఆత్మకూరు ప్రాంతానికి ఒక గుర్తింపు ఇచ్చింది. 30 సంవత్సరాల క్రితం సతీష్ రెడ్డి గారు ఏ విధంగా ఉన్నారు, ఈనాటికి కూడా అదే ప్రవర్తన. మన అందరికీ కూడా ఒక ఆదర్శ ప్రియుడు. ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండాలనే దానికి నిలువెత్తు నిదర్శనం మన సతీష్ రెడ్డి గారు. ఇంకా ఆయన గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించక ముందు, ఆ తర్వాత కూడా కొన్ని కొన్ని విషయాల్లో ఆయన సంప్రదించి ఆయన సలహాలు తీసుకోవడం జరిగింది. మన ఆత్మకూరు ప్రజానీకానికి ఒక విషయం చెప్పాలి మీకు. ఎందుకంటే కార్యక్రమంలో ఉన్నన్ని రోజులు ఒక వ్యక్తిని మనం మర్చిపోకూడదు. ఆయన ఎవరు అంటే కలెక్టర్ చక్రధర్ బాబు గారు. ఆయన ఈ ఆర్డర్ కానీ ఇవ్వకుండా ఉండి ఉంటే ఈ రోజు ఈ 3,50,000 మందికి నేను అన్నదానం మనం పెట్టుండే వాళ్ళం కాదు. ఇలా ఆకలి తీర్చాము అంటే ఆ ఘనత కలెక్టర్ చక్రధర్ బాబు వర్తించాలని కూడా నేను నిజంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆయన కుటుంబం అందరూ కూడా వాళ్ళు సుఖంగా ఉండాలి. మీరందరూ అనుకుంటున్నారు పరమేశ్వరుడు చేస్తున్నాడని. పరమేశ్వరుడు ఆయన ఇస్తే నేను చేస్తున్నాను, మీరందరూ సహాయం చేస్తే నేను చేస్తున్నాను. కేవలం డబ్బులు ఒకటే ఏ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయలేవు. మీరందరూ, వాళ్ళందరూ అధికారులు, అనాధికారులు, రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శైక్షణిక సంస్థలు నా మీద మీరు చూపిస్తున్న ప్రేమ అనురాగాలకి ఈ జన్మ కాదు వచ్చే జన్మ కూడా రుణపడి ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అందరూ ఏదో పరమేశ్వరుడు పరమేశ్వరుడు అంటే పరమేశ్వరుడు వల్ల ఏమవుతుంది? ఒక వ్యక్తి వల్ల ఏది మారదు. సమాజం అంతా మీరంతా మంచి మనసులు. Atmakur ఆంధ్రప్రదేశ్ ఆదర్శం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎక్కడి నుంచో 35 సంవత్సరాల తర్వాత ఈ ఊరి నుంచి పోయి 35 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమం ప్రారంభించినప్పుడు నేను సింగిల్ గా వచ్చాను. ఈ రోజు మీరందరూ ఇంత ప్రేమ, ఇంత అనురాగం, అసలు పార్టీలకు సంబంధం లేదు, వర్గాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు. ఇంత పెద్ద ఎత్తున మీరు ప్రేమ అనురాగాలు చూపిస్తుంటే ప్రతిరోజు రాత్రులు నాకు భయం వేస్తుంది. ఈ ప్రేమ అనురాగాలు జీవితాంతం నేను ఎలా నిలుపుకోవాలి, నేను ఈ సమాజానికి ఎలా సహాయ సహకారాలు అందించాలి, నేను అందించగలనా? కాబట్టి అనుకోని దేవుడికి వదిలేస్తాను ఆ నిర్ణయం. కానీ నా దగ్గర డబ్బులు లేని రోజు నేను ఆ రోజు భిక్షమైన ఎత్తి ఇలా భోజనం జరుపుతాను గ్యారెంటీగా. దాంట్లో డౌట్ ఏం లేదు, దాంట్లో అనుమానాలు కూడా లేవు. తర్వాత ఇంకొకటి, మన పెద్దలు రామనారాయణ రెడ్డి గారు ఆర్థిక శాఖ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ యొక్క హాస్పిటల్ ఆయన చేతుల మీదుగా, ఆయన కృషి కారణంగా ఇక్కడ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. ఆయన కారణం ఆ రోజు హాస్పిటల్ ఆయన చేసి ఉండకపోతే ఈ రోజు నేను ఈ అన్నదానానికి అవకాశం భగవంతుడు కల్పించేవాడు కాదు. ట్రస్ట్ ద్వారా ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆయన నిజంగా అక్కడక్కడ పోయిన వ్యక్తులతో పరమేశ్వరుడి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, మంచి సమాజ సేవ చేస్తున్నాడు అని ఆయన అన్నప్పుడు నిజంగా ఈ జన్మ నాకు సరిపోయింది, చాలా సంతోషం. ఎందుకంటే దాన్ని మర్చిపోలేను. ఆయన నోతులు దానికి సర్టిఫికేట్ పొందడం అంటే చిన్న విషయం కాదని నా మనసు అనిపిస్తుంది. అలాగే ఆయనతోటి మన సతీష్ రెడ్డి గారు కూడా ఎన్నో సందర్భాల్లో నేను చేస్తున్న కార్యక్రమాలని ఆయన కొనియాడుతున్నారు. ఈ ఆనందం నిజంగా చెప్పుకోలేనిది. వాళ్ళ ద్వారా ఒక చిన్న ఆ ప్రశంస వస్తే చాలా ఆనందపడుతున్నాను. సతీష్ రెడ్డి గారు మా హాస్పిటల్ ఒక చిన్న పని చేయాలి, మీరు పెంచి సిటీ స్కాన్ లేదు సార్. సిటీ స్కాన్ పెడితే రోజుకి 10 మండలాల నుంచి ఇక్కడ వస్తున్నారు సార్. ఒక 500 రూపాయలు మెడిసిన్ ఇస్తున్నారు. కానీ సిటీ స్కాన్ రాసినప్పుడు వాళ్ళు కారులో పోవాలన్నా కానీ నెల్లూరుకి రాస్తే ఆ రిపోర్ట్ పోతే వారు సిటీ స్కాన్ చేయించుకురావాలంటే కనీసం 10,000 రూపాయలు పేద వ్యక్తులు అంత ఖర్చు పెట్టి అంత బర్డన్ ఫీల్ అయ్యి మీరు మందులు ఇస్తున్నారు, కానీ సిటీ స్కాన్ లేదు. అలాగే డయాలసిస్ పేషెంట్లు కూడా హాస్పిటల్కు ఉన్నంత ఇన్ని మిషన్లు అక్కడ ప్రొవిజన్ చేస్తారు. నేను ఈ విషయం హరినారాయణ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అప్పుడు అసలు డయాలసిస్ మిషన్లు ట్యాప్ లేవు. నేను సార్ గారికి దృష్టికి తీసుకుపోయా. ఆయన దాన్ని పట్టించుకొని ఆ డయాలసిస్ మిషన్లు కొంత పెట్టారు. అయినప్పటికీ ఇక్కడ ఉన్న మనం ఏదైతే పేషెంట్లు వస్తున్నారో ఆ పేషెంట్లకు సరిపోయే విధంగా డయాలసిస్ మిషన్లు లేవు సార్. 200 ఇళ్ళకి నేను 10,000 రూపాయలు డబ్బులు ఇద్దామని పోయాను సార్. నేను పోతే 40 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు, 35 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు, 50 సంవత్సరాల వ్యక్తులు చనిపోతున్నారు. చనిపోయే వాళ్ళందరూ పేద వ్యక్తులే. ఆ వయసులో చనిపోయే వాళ్ళందరూ పేద వ్యక్తులే. ఎందుకంటే వాళ్ళకి సరైన మెడిసిన్ అందట్లేదు, వాళ్ళకి సరైన సజెషన్ జరగట్లేదు, వాళ్ళ వ్యాధుల మీద శక్తి ఉండట్లేదు. కాబట్టి ఎప్పుడైతే గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్ అన్ని స్ట్రెంత్ అవుతాయో అప్పుడు చాలా వరకు దీన్ని కొంతవరకు పేద ప్రజలకు ఉపయోగపడుతుందని సతీష్ రెడ్డి గారు ఆయన మీ పరిధిలో మీరు కొంచెం దయచేసి మన ప్రాంతం కాబట్టి మీరు ఆ మేలు చేస్తారని సిటీ స్కాన్ ఒకటి, తర్వాత డయాలసిస్ మిషన్ ఒకటి, ఇవన్నీ కొంచెం చేస్తారని పెంచలే గారు మీరు కూడా ఈ విషయాన్ని మా మంత్రి గారు కూడా చెప్పాను. అన్నా ఇట్లా సిటీ స్కాన్ చేయాలి, అలాగే డయాలసిస్ మిషన్స్ కూడా జరగాలి, బెడ్స్ కూడా పెరగాలి. మీరు ఎంతమంది పెరిగినా సార్ నేను 2000 మందికైనా భోజనం పెడతా. మీరు ఎంత పెద్ద హాస్పిటల్ అయినా చేయండి, నేను ఎంతమందికైనా భోజనం పెడతా. తర్వాత హాస్పిటల్కి సంబంధించి నేను ఏదన్నా మీకు ప్రజలకు పనికొచ్చేది ఏదైనా ఉంటే కూడా నేను ఒక దాతగా కొంత నేను ముందుకు వస్తానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను సార్. తర్వాత నా మీద ప్రేమతో నేను ఏ కార్యక్రమం చేసినా నన్ను గుండెల్లో పెట్టుకొని మీరందరూ మీ పాటికి మీరు ఎన్ని ఉన్నా వర్గాలు ఉన్నా ఏమన్నా నా కోసంగా మీరందరూ కలిసి వచ్చి ఇంతమంది ఈ స్పందన చూస్తే మీరందరూ నన్ను ప్రేమిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ, ఈ పెద్దలందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా విలేకరులు అందరూ కూడా మంచి మెసేజ్ని పంపిస్తున్నారు కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కంచి పరమేశ్వర రెడ్డి గారు, అలానే గౌరవనీయులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి మన జిల్లా ఆరోగ్య అధికారి డాక్టర్ పెంచలయ్య గారు, అలానే అడిషనల్ డిఎంహెచ్ఓ ఖాదర్వలి గారు, సోమవరపు సుబ్బరాయుడు గారు, శేషారెడ్డి గారు, కార్యక్రమంలో ఉన్నటువంటి చాలా మంది ఎవరైతే మన వ్యక్తులు గౌరవనీయులు ఉన్నారో ఇక్కడ కుటుంబం సుధాకర్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు, యానాది రెడ్డి గారు, చాలా మంది ఇక్కడ వచ్చిన అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా పూర్తి సేవా భావంతో నడుపుతున్నటువంటి కార్యక్రమానికి కంచి పరమేశ్వర రెడ్డి గారు నన్ను ఆహ్వానించడం, ఇక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్న ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు. గత 2 సంవత్సరాల పైగా దాదాపు 3.5 లక్షల మందికి ఈరోజు ఈ కార్యక్రమంలో అన్నదానం చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. వారిని పూర్తిగా మనం అభినందించాలి. వారికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి Atmakur లో ఉన్నటువంటి రకరకాల వ్యక్తులు, సుబ్బరాయుడు గారు కానీ, శేషారెడ్డి గారు కానీ, మన కుటుంబం సుధాకర్ రెడ్డి గారు కానీ, చాలామంది అందరూ ఎవరైతే పూర్తిగా సేవాభావంతో వచ్చి ఇక్కడ పూర్తిగా ఈ కార్యక్రమంలో వారికి సహాయం అందిస్తున్నారు, వారందరికీ కూడా మనం హృదయపూర్వక ధన్యవాదాలు ఖచ్చితంగా అందరూ కూడా తెలుపుకోవాలి. వారందరికీ ఒకసారి మనం చప్పట్లు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అందరూ చెప్పేదంటే అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది. అంటే ఆకలితో ఉన్న వాళ్ళకి లేకుంటే భోజనం కావాల్సినప్పుడు భోజనం పెట్టగలిగితే దాని తర్వాత ఏదైనాటువంటి ఒక దానం, అట్లాంటి దానం ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్స్కి, వేరే హాస్పిటల్స్కి పోలేనటువంటి వాళ్ళు ఎక్కువ మంది, అంటే వారికి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు రావడం అనేటువంటి జరుగుతుంది. రెండోది దగ్గరలో పక్కనే అలాంటి వసతులు కూడా లేకపోవడం, వారు దానికి రకరకాల కారణాల వల్ల, ఆర్థిక కారణాల వల్ల హోటళ్లకు పోయి తినలేనటువంటి పరిస్థితి. చాలా మంది ఇదివరకు కాలంలో నాకు తెలుసు, మా ఊరు నుంచి కూడా ఉదయం బయలుదేరి Atmakur కు వచ్చి హాస్పిటల్ చూపించుకొని మళ్ళా తిరిగి ఎప్పుడో సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి వచ్చి అన్నం తిన్నారు. అట్లాంటి పరిస్థితులు ఎక్కువ మందికి ఉంటాయి, అంటే ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చేటువంటి వాళ్ళు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ప్రభుత్వ హాస్పిటల్లో దాదాపు రోజు 700-800 మందికి, ఎంతమంది వస్తే అంతమందికి, సో అట్లాంటి మంచి భోజనం పెట్టేటువంటి పరిస్థితిని కల్పించినటువంటి పరమేశ్వర రెడ్డి గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి.
నేను మళ్ళా మా ఊరికి వచ్చి మా ఊర్లో ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో సేవ చేయాలి అనుకోవటం చాలా గొప్ప విషయం. దానికి మనం వారిని అభినందించాలి. అలానే అన్నదానం ఒకటేనే కాకుండా ఇంకా చేస్తే బాగుండు అనుకుని దానికి చెప్పారు. ఎవరన్నా చనిపోయినప్పుడు వారికి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళకి ఖర్చులు ఇవ్వడం, ఇలానే కాకుండా చాలా రకరకాల కార్యక్రమాల్లో వారు సేవ దృక్పథంతో వారందరికీ కూడా ఆర్థిక సహకారం అందించడం. నేను కూడా ఇక్కడితో ఆగదు, ఆయన మనసు చూస్తే మనం ఇక్కడ ఉంటున్నాం, రకరకాల విషయాల్లో రకరకాల కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. అయితే ఒక పరమేశ్వర రెడ్డి గారు ఒక్కరే ఇదంతా చేయకుండా వారికి పనిలో సహకరించే వాళ్ళు ఉన్నారు, కానీ ఇట్లాంటి వాళ్ళు ఇంకొంచెం ముందరకు వచ్చి మరిన్ని కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటి చాలా ముఖ్యం. ఎవరో ఒకరు చేస్తున్నారు, ఆయన గురించి అడుగుతాం. ప్రతి ఊర్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ ఊర్లో ఏదేదో అవసరాలు వస్తుంటాయి. ఆయన ప్రభుత్వం కాదు కదా, ఒక మనిషి. ప్రభుత్వం లాగా ప్రతి ఒక్కరు వచ్చి మాకు సహాయం చేయండి, సహాయం చేయండి అంటే ఆయనేమో పాపం కాదని లేక చేస్తే బాగుంది, వీళ్ళతో నా దగ్గర ప్రేమతో వస్తున్నారు, నా వాడు మా హృదయంలో నన్ను పెట్టుకున్నారని అందరికీ చేయడం అనేటువంటిది సాధ్యమైనటువంటి విషయం కాదు ఒక మనిషిగా. కాబట్టి అందరూ కూడా ఈ విషయంలో మనం ఆలోచిస్తే బాగుంటుంది. ఇందాక ఎవరో అన్నారు ఈ కార్యక్రమం ఎప్పుడు దాకా నడుస్తుంటుంది. దానికి ఆన్సర్ ఏంటంటే ఎప్పటి వరకు ఇక్కడికి అన్నదాన అవసరం ఉంటుందో అప్పటి వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది, ఎప్పటి వరకు అది నడిచే విధంగా ఖచ్చితంగా పరమేశ్వరుడి గారు చూస్తారు. మనందరం కూడా అది జరిగే విధంగా మనం అందరం చూడాలి. ఇది ఖచ్చితంగా మనందరి మీద ఉండేటువంటి ఒక బాధ్యత. ఇది ఒక విషయం అందరికీ చెప్పదలుచుకున్నాను. రెండవది, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం పల్లెల్లో ఇబ్బందులు ఉంటున్నాయి, చిన్న చిన్న పట్టణాల్లో ఇబ్బందులు ఉంటున్నాయి. ఎందుకు అంటే దానికి కారణం ఎక్కువ మంది పల్లెల్లో వదిలేసి పట్టణాలకు పోవడం, చిన్న చిన్న పట్టణాలు వదిలేసి నగరాలకు పోవడం, తిరిగి వాటి వైపు చూడకపోవడం. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో దేశానికి, సమాజానికి. పల్లెల్లో ఉండేటువంటి పరిస్థితిని మనం తెలుసుకోవాలి. సో పట్టణాలకు వెళ్ళి పనిచేసేటువంటి వాళ్ళు, లేకపోతే పట్టణాల్లో వ్యాపారాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా పల్లెల్ని గమనిస్తూ వస్తూ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి మనం ఆదర్శంగా నిలుస్తూ చేయడం అనేది ముఖ్యం. నేను పరమేశ్వరుడి గారి గురించి ఆలోచిస్తుంటాను. ఏదో డబ్బులు ఇచ్చేసాం, ఎవరో ఇక్కడ సుధాకర్ రెడ్డి గారు ఇంకొకరు కార్యక్రమం చూస్తుంటారు, వాళ్ళకి ఏదో కావాల్సిన నెలలా పంపిస్తాం అనేటువంటి మనస్తత్వం కాకుండా ఆయన ప్రతి వారం ఇక్కడికి వస్తున్నారు. ప్రతి వారం హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ 2 రోజులు గడిపి ఈ కార్యక్రమం చూసుకుని పోవడం అనేటువంటి చాలా గొప్ప విషయం. అది ఈజీ కాదు, ఎందుకంటే ప్రయాణం ఉంటుంది, 8 గంటల ప్రయాణం, మళ్ళీ 8 గంటల ప్రయాణం పోవడం, బస్సులో రావాలి, లేకుంటే రైలు పోవాలి, నిద్ర సరిగ్గా ఉండదు, ఇంకొకటి ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పూర్తిగా పనిచేయాలి, ఇవన్నీ తట్టుకొని పనిచేయటం అనేటువంటి దాంట్లో చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి వారు డబ్బులు ఇచ్చి ఇక్కడికి ఏదో కార్యక్రమం నడిపిద్దామని కాకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళందరితో కలిసి ఈ కార్యక్రమం బాగా జరుగుతుందా అని చూసి రకరకాల గ్రామాలకి రెగ్యులర్గా వెళుతూ రోజుకు ఒకసారి నిన్న కూడా ఏదో సోమశాల దగ్గరికి వెళ్ళామని చెప్పారు, అంతకుముందు ఇంకో దగ్గరికి వెళ్ళారు. పోయినసారి నేను వచ్చినప్పుడు మా ఊరు దగ్గరికి వచ్చారు, మా ఊరు నుంచి మళ్ళీ ఇక్కడ సంఘం దగ్గర ఇంకో కార్యక్రమం ఉన్నారు, పోయారు. గ్రామాల్లో తిరుగుతున్నారు. ఇదే నేను చెప్పాను, పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళిన వాళ్ళు పట్టణాల్లో వాళ్ళ అవసరాలు ఉంటే ఆ అవసరాలు చూసుకుంటూ పల్లెల వైపు చూడటం అనేది చాలా ముఖ్యం అని మనం పరమేశ్వరుడు గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం. వారం వారం 2 రోజులు రావడం ఏంటంటే మీరు ఆలోచించండి, మీరు ఎవరన్నా కానీ హైదరాబాద్ దగ్గర ఉంటే మీరు వారానికి 2 రోజులు Atmakur వచ్చి పనిచేస్తారా? ఇది ఆలోచించండి. డబ్బు సంగతి పక్కన పెట్టండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఆ రకమైనటువంటి ఆలోచన మార్పు మనం మన మనస్సుతో తీసుకుని వస్తే భారతదేశం మనగలుగుతుంది. లేకుంటే మన పొల్యూషన్లో, డస్ట్లో, చెత్తలో, మురుగు కాలువలు ఇవన్నీ మనం దాటి మనం బయటపడలేము. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తుంది, ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. కాబట్టి మనం అందరం ఆలోచించి ఆ రకంగా చూసి మనము మన పల్లెలు, మనము మన ఊరు, మనము మన చిన్న పట్టణం, దాని గురించి మనం ఆలోచించి దానికి సేవలు చేసి ఆ రకమైనటువంటి మనస్తత్వాన్ని తీసుకుని వచ్చి ఆ సేవాభావాన్ని మనం అందరం కూడా అలవర్చుకోవాలని చెప్తున్నాం. మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై హింద్, జై హింద్.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలు అందరికీ నా నమస్కారాలు. ఈ హాస్పిటల్కి 2 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇనాగ్రేషన్కి రావడం జరిగింది డిసిహెచ్ఎస్ గారితో. ఆ రోజు నేనైతే ఒకటి అనుకున్నాను, ఈ అన్నదాన కార్యక్రమం సస్టైనబిలిటీ ఎంతవరకు ఉంటుంది, మంచి ఆలోచనతో పెట్టుతున్నారు. పేషెంట్లు వచ్చినప్పుడు వాళ్ళకి మధ్యాహ్నం భోజనం పెట్టడం చాలా అవసరం, అది మంచి ఆలోచనతో సార్ పెట్టారు. ఇది ఎంతకాలం రన్ అవుతుందో అనే ఒక చిన్న ఆలోచన ఆ రోజు నాకు ఉండింది, డెఫినెట్గా అయితే ఉండింది. సార్తో కూడా డిస్కస్ చేశాను. తర్వాత డిసిహెచ్ఎస్ సార్ ఎప్పుడు కలిసినా మాకు మీటింగుల్లో చెప్పేవాళ్ళు, ఆత్మకూరులో నిత్యాన్నదానం చాలా బాగా జరుగుతుంది సార్, మా పేషెంట్లకి అక్కడి నుంచి భోజనాలు వస్తాయి అని చెప్పేవాళ్ళు. ఆ తర్వాత నేను ఇప్పుడు 600వ రోజు ఈ రోజు రావడం జరిగింది. చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు మీకు పరమేశ్వర రెడ్డి గారు. ఇంతమంది ఆకలి తీరుస్తున్నారు, మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని పిలిచిన సతీష్ రెడ్డి సార్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
600 రోజులు గడిచిన సందర్భంగా ఇక్కడ ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గుండ్రా సతీష్ రెడ్డి గారి గురించి మీకు చెప్పనవసరం లేదు. ఆయన వినయశీలి, సద్గుణవంతుడు, కార్యదక్షుడు, మాజీ DRDO chairman, తర్వాత రక్షణ శాఖ సలహాదారు గారు. అన్నింటినీ మించి ఆయన ఎంతో సౌమ్యుడు. ఒక రకంగా చెప్పాలంటే is the embodiment of simplicity and modesty. అటువంటి వ్యక్తి మన ప్రాంతానికి చెందిన వారై మనలో ఒక మనిషిగా ఉంటూ ఏమాత్రం ఆడంబరం అనేది లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు మా హాస్పిటల్కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. ధన్యవాదాలు సార్.
ఈరోజు కొన్ని వందల మంది ప్రతిరోజు ఇక్కడ సంతృప్తిగా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ భోజనం చేసేటువంటి గొప్ప అవకాశం కలిగించినటువంటి పరమేశ్వర రెడ్డి గారు చేసిన సేవలు ఇక్కడ ఆత్మకూరులో అనేకం ఉన్నాయి. వాటన్నింటి గురించి కూడా ప్రస్తావించుకుందాం. పుట్టినప్పుడు ఏడుస్తాం, అది జననం అవుతుంది. పోయేటప్పుడు ఏడిపిస్తాం, అది మరణం అంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఇతరుల ఏడుపుల్ని, ఇతరుల వేదల్ని తొలగించగలిగేటువంటిదే అతి గొప్ప జీవితం అంటారు. కాబట్టి అటువంటి మహనీయులు చాలా మంది ఉంటారు. అందులో మన ప్రాంతానికి దొరికినటువంటి గొప్ప వ్యక్తి కంచి పరమేశ్వర రెడ్డి గారు. ఎక్కడ అవసరం ఉందో తెలుసుకొని అటువంటి చోట సహాయం చేయడం. అడిగితే పెట్టేది భిక్ష అంటారు, అడగకుండా అవసరాన్ని గుర్తించి పెట్టేదాన్ని దానం అంటారు. భిక్ష వేస్తే పాపాలు తొలగిపోతాయంటారు. పుణ్యం పదింతలు పెరగడానికి దానమే గొప్పదంటారు. గత సంవత్సరం 31 నుంచి మొదలుపెట్టి ఈ రోజుకి 600 రోజులైంది. మొత్తం నిరంతరంగా 3,50,000 మంది ఇప్పటి వరకు ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. అనేక మంది కూడా వచ్చి, టీములు కూడా, స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఒక్కొక్క రోజు కూడా పాల్గొంటున్నారు. ఇలా ఆ కార్యక్రమానికి ఇంతమంది వెన్నుదన్నుగా నిలిచి దీన్ని మరింత సక్సెస్ఫుల్గా నడిపించడానికి కారకులైనటువంటి అందరికీ వారి తరఫున, Telugu భారత సేవా సమితి తరఫున అందరికీ కృతజ్ఞతాపూర్వక వందనములు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.